హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము మినప గారెలు చేసుకుందాం. తమిళనాడు స్టైల్ మాట మినప గారెలు ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం. ఇప్పుడు మినపప్పు అయితే ఒక గ్లాస్ మినపప్పు తీసేసుకున్నా అండి. ఇదండి, ఈ గ్లాస్ మినపప్పు తీసేసుకున్నా నేను. ఇప్పుడు మనము మనం కంట్రోల్ బియ్యం ఉంటుంది కదండి, ఒక కొంచెం వేసేసుకుందాం, ఇంత చాలు. ఇప్పుడు మనం నీళ్ళు పోసి ఒక వన్ అవర్ నానబెట్టేసుకుందాం. మినప్పిండి పట్టేసుకుందాం ఒక గంట ఆగినాక.
ఇదండి, మనకి మినపప్పు ఒక గంట నానేసి నానబెట్టేసినాం కదా. ఇప్పుడు మనం గ్రైండర్కి వేసేసుకుందాం అండి. ఇది గట్టిగా పట్టేసుకుందాం మనం పిండి, మినపపిండి గట్టిగా పట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం అండి, కొంచెం మెదుగుతుంది మనకి, కొంచెం లూజ్ అవుతుంది. కొంచెం వేసేసుకుందాం, కొంచెం వేసుకుందాం. ఇదండి, మంచిగా మెదిగిపోయింది మనకి, మెత్తగా వచ్చింది మనకి. మరీ మెత్తగా కాదు, కొంచెం వరుసగా కొంచెం. ఇప్పుడు మనం బంద్ చేసేసుకుందాం, గిన్నెలకు తీసేసుకుందాం అండి పిండి. ఇదండి, గట్టిగా రుబ్బు వేసుకోవాలి మనము మినపగారెలకి. పిండి అయితే మనం గట్టిగా పట్టేసుకున్నాం. ఇప్పుడు గిన్నెకు పెట్టేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అయితే నేను ఒక ఐదు ఉల్లిగడ్డ తీసేసుకున్నాను అండి. పచ్చిమిరపకాయ అయితే ఒక మూడు చిన్నవి అయితే, కరివేపాకు. ఇప్పుడు మనం ఇవి నూనె ఆయిల్ పెట్టేసుకుందాం అండి. ఎందుకంటే మనం ఉల్లిగడ్డ వేసుకుంటే నీరు వచ్చేస్తుంది, లూజ్ అయిపోతుంది మనకి పిండి అయితే. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకొని వేడి అయ్యే లోపల మనం ఇది కలిపేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకున్నాం అండి. కళాయి పెట్టేసుకుందాం మనము, ఆయిల్ వేసుకుందాం మనము. ఇదండి, ఇప్పుడు మనము కరివేపాకు వేసేసుకుందాం, మినపిండికి కలిపేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఉప్పు ఏమో సరిపోంగండి ఉప్పు. ఇప్పుడు మంచి కలిపేసుకుందాం మనము. ఉల్లిగడ్డ ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ అండి మనకి మినపగారెలకి. తమిళనాడు సైడ్ అయితే మినపగారెలు చెప్పరండి, మెదువడ అని చెప్తారు. ఇక్కడేమో మినపగారెలు అని చెప్తారు, తమిళనాడులో ఏమో మినపగారెలు అని చెప్పరు.
మినపిండి ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయిందండి. మనము ఇప్పుడు వాటర్ తడుపుకుందాం అండి. చేతికి మనం ఇట్లా తడుపుకొని ఇలా తీసేసుకుందాం. ఇలా వేసేసుకుందాం అండి గారెలకి. చూసారా, ఇప్పుడు మనము ఆయిల్ కాగింది కదా, చిన్నగా వేసేసుకోండి. బంద్ చేయి. ఇదో ఇట్లా తడి చేసుకొని ఇలా వేసేసుకుందామండి మనము. ఇలా తిప్పేసుకుందామండి మనము.
మాడిపోయినా.
ఇలా తిప్పేసుకుందాం మనము, ఎందుకంటే సిమ్లో పెట్టేసుకోవాలి మనము మినపగారెలకి. మంచిగా లోపల కూడా మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. అయిపోయిందండి. మనము ఇప్పుడు మనము ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. చూసారా, రెడీ అయిపోయింది మనకి మినపగారెలు. ఎంత స్పైసీగా ఉంది చూసారా, ఎర్రగా వచ్చింది చూసారా మినప గారెలు. మినపగారెలు రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.